ఓం శ్రీ గురుభ్యో నమః. విద్యార్థులు అక్షరాభ్యాసం అయిన దగ్గర నుంచి PhD చేసే వరకు ఉన్నటువంటి విద్యార్థులు నిత్యము పారాయణము చేయవలసిన ఉత్కృష్టమైన శ్లోకాలు. ఈ శ్లోకాలు నిత్య పారాయణం చేస్తుంటే ఎంత మందబుద్ధి కలిగిన వారైనా సరే జ్ఞానవంతులు అయి తీరుతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మన వంతు ప్రయత్నంగా ప్రతినిత్యం మన ఇంట్లో ఉన్న పిల్లల చేత ఈ శ్లోకాలు సాధ్యమైనన్ని ఎక్కువసార్లు పారాయణం చేయించి వారి యొక్క చదువులు అభివృద్ధి చెంది వారికి ఉజ్వల భవిష్యత్తును నిర్మించండి. ఇప్పుడు శ్లోకాలు. జ్ఞానానందం మయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. దివ్యాం భవ్యాం సుబోధాం చ శుద్ధాం అర్ధప్రదాయినీం జననీం బహుభాషాణాం వందే గీర్వాణ భారతీం. ఈ నాలుగు శ్లోకాలతోనూ విద్యను ప్రసాదించే హయగ్రీవ స్వామిని, సరస్వతీదేవిని, ప్రత్యక్షంగా కనిపించేటటువంటి దైవం గురువును ప్రార్థించుకున్నాం. ఈ ముగ్గురు యొక్క కృపా కటాక్షాలు ఉంటే చాలు, ఎంతటి చదువులైనా పిల్లలు చదివేయగలుగుతారు, ఎంతటి జ్ఞానాన్నైనా పొందగలుగుతారు. కావలసింది ఈ ముగ్గురు యొక్క కృపా కటాక్షాలు. మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఈ శ్లోకాలు నిత్యం పారాయణం చేయించి వారి యొక్క భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దగలరని ఆకాంక్షిస్తూ మీ Dharma Nirathi ఛానల్. ఓం శ్రీ గురుభ్యో నమః.